హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు మన రెసిపీ పర్ఫెక్ట్గా onion pakodi క్రిస్పీగా క్రంచీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పే టిప్స్తో మీరు ప్రయత్నించారంటే అవుట్ సైడ్ దొరికే పకోడీ లాగే సూపర్ టేస్టీగా క్రంచీగా గట్టిగా వస్తుందండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి అన్ని రెసిపీస్ కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ రెసిపీ కోసం 300 గ్రామ్స్ ఆనియన్స్ తీసుకొని ఎలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నానండి. మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందపాటిగానే వచ్చేలాగా స్లైసెస్ తీసుకోవాలండి. అప్పుడే మనకి పకోడీ మాడిపోకుండా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. నేను చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే మీకు తప్పకుండా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తం ఈ రెసిపీ అంతా కూడా మనం పిండిని కలుపుకునే దాంతోనే ఉంటుందండి. పిండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తే మన రెసిపీ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి 4-5 వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలని ఇలా చేతితో బాగా క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ధనియాలు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఇలా చేతితో బాగా క్వీజ్ చేసుకోవాలండి. ఆనియన్స్లో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేలాగా బాగా క్వీజ్ చేయాలండి. ఆనియన్స్లోని వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేలాగా బాగా ఇలా క్వీజ్ చేసుకోవాలండి. ఇలా క్వీజ్ చేసుకుంటే మనకి వాటర్ కంటెంట్ కూడా చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. ఒక్కొక్కసారి వేసుకోవాల్సిన అవసరమే ఉండదండి. చూడండి, ఇలా మొత్తం వాటర్ వచ్చేలాగా మీకు కష్టమైనా పర్లేదు కానీ ఇష్టంగా రెసిపీ తినాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా క్వీజ్ చేయక తప్పదండి. ఇప్పుడు ఇందులోనే సగం అంటే మనం ఆనియన్స్ తీసుకున్న దానిలో సగం పిండి తీసుకోవాలండి. 300 గ్రామ్స్ ఆనియన్ తీసుకుంటే 150 గ్రామ్ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా ఆనియన్స్కి ఇలా వేళ్ళతో ఇలా కలుపుతూ పట్టించాలండి. ఫస్ట్ అయితే ఆనియన్స్కి మిక్స్ కావాలండి పిండి, అలా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆనియన్స్కి మొత్తం ఇలా పట్టిన తర్వాత జస్ట్ 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది వాటర్ క్వాంటిటీ కూడా మనం ఎక్కువసేపు ఆనియన్స్ని క్వీజ్ చేసుకుంటే అవసరపడదండి. చూడండి, పిండి ఇలా ఎంత గట్టిగా మనం కలుపుకుంటే అంత క్రిస్పీగా మనకి పకోడా అనేది ప్రిపేర్ అవుతుందండి. చూడండి, ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి ఆయిల్లో పిండిని వేళ్ళతో పొడి పొడిలాడగా వచ్చేలాగా వేసుకోవాలండి. పిండిని ఒకే దగ్గర వేయకుండా ఇలా వేళ్ళతో చిదిమినట్లు అక్కడక్కడ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకోవాలండి, గట్టిగా పడకుండా. చూడండి, ఇలా వేళ్ళతో బాగా మిక్స్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని క్రంచీగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక టిప్ అండి, మనం పకోడా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచకూడదండి, గాలికి బాగా ఫ్రీగా వదలాలండి. అప్పుడే చాలా క్రంచీగా ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఇంకొకసారి టర్న్ చేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేడి వేడిగా తీసేసుకోవడమేనండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి తీసుకుంటే మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉండే ఆనియన్ పకోడా అయితే ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు అవుట్ సైడ్ తీసుకునే పకోడీ లాగే సూపర్ టేస్టీగా ఇంట్లోనే మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. చూసారుగా, వేడి వేడిగా ఆనియన్ పకోడా అయితే మంచి టీ కాంబినేషన్లో తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే, అలాగే యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you for watching. Take care, bye. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇస్తున్న అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి. నా రెసిపీస్ అన్నీ కూడా మీరు ట్రై చేయాలని కోరుకుంటున్నానండి. Okay friends, thank you for watching. Take care, bye, have a nice day.